Jubilee Hills లో ఉప ఎన్నిక వస్తుంది కానీ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎట్లా అంటే ఎట్లా చెప్తారు కాంగ్రెస్ అని?
ఈ బస్తీ పూరా కృష్ణానగర్ అంతా కాంగ్రెస్. ఎందుకంటే ఇంతకు మొదలు ఏదో వచ్చిండు అట్లా
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా,
చనిపోయారు. కానీ ఆడు చేసే పని అంతా మా బస్తీకి చేస్తా అన్నాడు, ఏమీ చేయలేదు. అది చేస్తా ఇది చేస్తా అని పో పొంగనాలు కొట్టిండు కానీ వచ్చి పింటింగ్లు పెట్టడం కానీ ఎప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు అన్నీ అట్లనే ఉన్నాయి లావారం ఇవన్నీ.
అంటే ప్రధానంగా మీరు జూబ్లీ హిల్స్ లో ప్రధాన సమస్యలు ఏమున్నాయి మెయిన్గా చెప్పాలంటే?
ఏమున్నాయి, ఇదే కన్స్ట్రక్షన్వి పర్మిషన్ లేని ఇళ్ళు ఉన్నాయండి. ఇవన్నీ పర్మిషన్ లేవు.
పర్మిషన్ లేవు.
ఎప్పుడు ముప్పై నలభై ఏళ్ళ కింద కట్టిన ఇల్లు ఎవడు పర్మిషన్ ఇస్తాడు? ట్యాక్సులు కడుతున్నాం, బిల్లులు కడుతున్నాం అంతే. వాటరు హీటర్
డ్రైనేజ్ డ్రైనేజీలు ఎట్లున్నాయి, రోడ్లు ఎట్లున్నాయి?
డ్రైనేజ్ నడుస్తూ ఉన్నది మామూలుగా. ఈ రోడ్ అయితే నైంటీ నైన్ ఫుల్ ఈడు దాకా పోతుంది రాత్రి, ఇక్కడ దాకా వచ్చింది. మోరి బాగలేదు, చిన్నగా ఉన్నది మోరిగో.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయా ప్రజలకు?
మాకేం పథకం లేదన్న,
మరి కాంగ్రెస్ గెలుస్తుందని అంటున్నారు కానీ.
నాకే పథకం లేకుండా పని చేయడం మన పని అది. ఏది గెలిస్తే కాదు, మేము పుట్టిన సంది అదే.
లేదు, నేను అనేది ప్రజలలోకి అందుతున్నాయా మీకు తెలిసిన మట్టుకి?
అందుతున్నాయి, ఇస్తున్నారు.
ఇస్తున్నారా? మళ్ళీ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తా అంటారా?
గెలవాలే. కాంగ్రెస్ గెలుస్తుందని కాదు, గెలిచిపోనే గెలిస్తేనే మాకు ఏమన్నా ముందర సపోర్టు.